ఎడో చెట్టుకి చూసి కాయలు వాటి మీద కన్నేసి ఈ మధ్య ఎలక్షన్స్కి ముందు చూసింది.
సంపంది డాక్టర్ గారు మా
ఊరికే నువ్వు చంపేసేది ఏం తల్లి. చేస్తున్న ఈ ఉసిరికాయ, మునక్కాయ, వంకాయ, ఈ ఊరగాయలకి మెయిన్ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే ఉంది. Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఆల్రెడీ మామిడికాయ ఊరగాయ పెట్టాను, ఆ వీడియో కూడా ఉంది, చూసారా? చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి మా మేము చేసిన ప్రొసీజర్ అని చెప్పనేసి. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా అనిపించింది నాకు. అది నేను టేస్ట్ చేసి కూడా మీకు చెప్తాను. ఇంకా ఇప్పుడైతే ఇంకొక ఊరగాయలు అయితే చేయబోతున్నాం. మా మేరీ సిస్టర్ ఈరోజు ఏదో ప్రయోగాలు చేస్తుందంట, వచ్చి అన్ని నా మీద ప్రయోగాలు పెడుతుంది. నీ ప్రయోగాలు చేయమ్మా, నా మామిడికాయ ఊరగాయ మాత్రం నేనే పెట్టుకుంటాను, నేనే పెట్టుకున్నాను. ఇవి మటుకు ఇదిగోండి మునక్కాయలతో ఊరగాయ. మునక్కాయతో ఊరగాయ ఎంతమంది చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. వీళ్ళ బాపట్ల అటు సైడ్ అయితే బాగా చేస్తారంట. ప్రతి సంవత్సరం నాకు తెచ్చిస్తుంటుంది వాళ్ళ అక్క వాళ్ళు కదా, మేరీ అక్క చేసిందని చెప్పని నాకు ప్రతి సంవత్సరం తెచ్చిస్తుంటుంది.
అవును.
కొంచెం ఈసారి అయితే మా ఇంట్లోనే ఈ ప్రయోగం అయితే చేస్తుంది. మరి మేరీ ఏమో కామ్గా ఉంది చూసారా, మాట్లాడకుండా వీడియో వెనక మాత్రం తిప్పుతా ఉంటుంది మాటలు. తర్వాత వచ్చి ఇది ఇది ఒక స్పెషల్ వంకాయతో ఊరగాయ చేయబోతున్నాం.
వంకాయ.
వంకాయతో ఊరగాయ అసలు ఎప్పుడైనా విన్నారా, చూసారా?
లేదు.
నేనైతే చూడలేదు, వినలేదు. మరి మా మేరీ సిస్టర్ ఏదో చేస్తుందంట ప్రయోగం.
కృష్ణా జిల్లా అయితే బాగా ఫేమస్ అయిపోయింది వంకాయ ఊరగాయ.
అవునా?
కృష్ణా జిల్లా అంతా.
ఆహా, నిలువ ఉంటుందా అసలు?
విజయవాడ సైడ్. కానీ టేస్ట్ బాగుంటది. ఎక్కువ రోజులు ఉండదు.
ఎక్కువ రోజులు అంతే, అంటే మనం మితంగా చేసుకొని వాడేసుకోవటానికి బాగుంటుంది.
హ్మ్. ఆ! ఆ!
ఇంకా అదనమాట. ఇవి వచ్చేసి ఉసిరికాయలు. ఉసిరికాయలతో కూడా ఊరగాయ పెట్టబోతున్నాం. అన్నీ కొంచెం కొంచెమేనండి, చాలా తక్కువ క్వాంటిటీసే. కాకపోతే కామన్ థింగ్ ఏంటి, కారం, ఉప్పు, ఆవు పిండి, మెంతుపిండి, ఈ నాలుగు ఉంటే ఏ ఊరగాయైనా అయిపోతుంది. మనకి కొంచెం టెక్నిక్స్ తెలుసాయంటే ఏటితైనా చేసుకోవచ్చు. అసలు తెలుసా, నార్త్లో అయితే మేము భోపాల్లో ఉన్నాం కదా, ఇప్పటికీ కూడా మన మాల్స్లో అమ్ముతారు మిక్స్డ్ వెజ్ వెజిటేబుల్స్ అని, పికిల్ అని, కూరగాయలన్నీ కలిపి పికిల్ చేస్తారండి నార్త్లో అయితే.
హ్మ్. అన్ని అన్ని
ఆ పికిల్ని వాళ్ళు పెద్ద పెద్ద వాటికి చేసి పెట్టుకొని రోటీల్లో కూడా ఆ ఊరగాయలే తింటారు.
డబ్బాలకి. అవే.
మేము ఉన్నప్పుడు చూసాం కదా, అది పనిగా రోటీలు కూర గీర ఏం చేసుకోరు.
హ్మ్. హ్మ్. మనకులాగా ఏం చెయ్యరు ఊరగాయ.
ట్రైన్లలో కూడా మేము ట్రైన్ జర్నీ వచ్చేవాళ్ళం భోపాల్ నుంచి, రోటీలు అచారు, ఆనియన్ ముక్కలు ఇట్లాంటివి అంతే. ఎక్కడికైనా అండి ఆ రోటీలు అచారు తీసుకొని ఎట్టైనా వెళ్ళిపోతారు వాళ్ళు. అవి ఉంటే చాలు వాళ్ళకి ఫుడ్ అలా అన్నమాట. ఊరగాయలో ఉండే మహత్యం అది. మరి ఇప్పుడైతే ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. బాండలు పెట్టింది, ఆయిల్ కూడా వేసేసింది మేరీ. మొత్తానికి ప్రొసీజర్ ఎలా చేస్తుందో చూద్దాం. కామ్గా ఉంటే కాదు, వీడియోలో చెప్పాలి గట్టిగా.
ఆ! లేదు లేదు.
వెళ్ళిపోదానండి. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్లో ఫస్ట్ మునక్కాయలు వేసి వేయించుతుంది అనమాట. ఇది మామూలు నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ వేసాము.
ఇదిగోండి, ఇప్పుడు బాగా ఇట్లాగా ఈ కలర్కి వచ్చేసి బాగా మగ్గిపోయినాయి. ఇవి ఆల్రెడీ మా మేరీ సిస్టర్ ఇంట్లో వేయించి తీసుకొచ్చుకునింది అనమాట. ఇక్కడ మీకు చూపించడానికి అని చెప్పని కొన్ని మునక్కాయలు మాత్రమే మేము ట్రయల్కి అయితే వేసి వేయించాము ఆల్రెడీ. ఈ మునక్కాయలు మునక్కాయలు ముదురు మునక్కాయలు తీసుకోవాలి మేరీ.
ముదిరిమ్మా బాగా ఇత్తనం కూడా
ఎడో చెట్టుకి చూసి కాయలు వాటి మీద కన్నేసి ఈ మధ్య ఎలక్షన్స్కి ముందు చూసిందంట, వాటి మీద కన్నేసి ఈ మునక్కాయలు ఏవో బాగున్నాయి వీటితో ఊరగాయ పెట్టాలని చెప్పనేసి ఇంకా వెళ్ళి తీసుకొచ్చిందంట మేరీ సిస్టర్. ఇప్పుడు ఏం వేస్తున్నావు మేరీ?
ఉసిరికాయలు వేస్తామా.
నెక్స్ట్ ఉసిరికాయలు వేస్తుందండి. ఉసిరికాయలు కూడా ఆల్రెడీ వేయించుకొచ్చింది, మీకు చూపించడం కోసమని కొన్ని ఉసిరికాయలు మాత్రమే వేసి వేయించుతున్నాము. ఏది మేరీ నువ్వు వేయించుకొచ్చింది చూపించు. ఇదిగోండి, ఈ విధంగా రావాలి. చూడ్డానికి అయితే భలే ఉన్నాయి, గులాబ్ జామున్ లాగా ఉన్నాయి, చిన్న చిన్న గులాబ్ జామ్. ఇట్లా ముక్క బాగా మనకి మెత్తగా ఉండాలంట. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా జస్ట్ మీకు చూపించడానికి, నాకు చూపించడానికి కోసం అని చెప్పని కొన్ని శాంపుల్కి మాత్రం వేయించుతున్నాను. ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి ఉసిరికాయలు కంప్లీట్ అయిపోయినాయి, ఇట్లా వేయించేసాము. తర్వాత ఇప్పుడు వంకాయలు అన్నమాట. ఇంత పెద్ద సైజు ఉండాలి మేరీ.
చిన్నవి అయిపోతాయి.
వంకాయలు భలే ఉన్నాయే, లేతగా ఉన్నాయి. చూసేదానికి అంత పెద్దగా ఉన్నాయి, నేను ముదురు అనుకున్నా. బాగున్నాయి. ఇట్లా గింజ వచ్చి ఉండాలన్నావు కదా.
గింజ వచ్చి ఉండాల.
ఓకే ఓకే, ఇప్పుడు ఇవి ఏం చేద్దాం.
ఇది కూడా ఫుల్గా కాదు, హాఫ్ బాయిల్ చేసుకునేసి
వంకాయలు మాత్రం హాఫ్ బాయిల్ చేయాలి. ఇప్పుడు వీటికి వచ్చేసి మనం బాగా గట్టిగా అంటే డార్క్గా చేసుకున్నాం కదా, అలా కాదు వంకాయలు.
Half boil.
ఇందాక ఏదో చెప్పావు కదా. కాదు మేరీ, వంకాయ ఊరగాయ అసలు నీకు ఐడియా ఎట్లొచ్చింది?
నేను నేను ఫస్ట్ టైం తిన్నా, చూసా.
ఐడియానా, చూసావా, తిన్నావా?
అది ఎక్కడంటే చెల్లి దగ్గర విజయవాడలో తిన్నా పోయిన సంవత్సరము.
ఎక్
వంకాయ ఊరగాయ ఎట చేస్తారమ్మాయి అంటే మేము చేస్తాము అనింది. సరే వాళ్ళు చేయింది చేసేది ఏంది, మనం చెయ్యింది ఏంటని ప్రయోగం మనం కూడా చేద్దాము అని ఈరోజు వంకాయ ఊరగాయ
అంటే ఆల్రెడీ చేసున్నారు.
చేస్తున్నారు. విజయ కృష్ణా జిల్లా అంతా వంకాయ ఊరగాయ బాగా ఫేమస్ అంట చెప్పింది.
ఓహోహోహో.
ఈరోజు కూడా అడిగితే ఏమ్మా ఎట్లా అంటే మా విజయవాడ అంతా వంకాయ పచ్చడి బాగా వచ్చాక అందరు చేస్తారు తింటారు.
ఇప్పుడు మీ చెల్లిని అడిగి చేస్తున్నావు మొత్తానికి.
అది ఆమె ప్రాసెస్ కూడా ఏం చెప్పలా, ఇది నేను సొంతగా చేద్దామని చెప్పని చేస్తా ఉన్నా.
ఓకే.
కానీ
అది కాదు, చేసిన వాళ్ళు అడిగితే కదా బాగా చెప్తారు, నీ సొంతంగా ఎందుకు
ఎవరో ఒకరిని సంపంది డాక్టర్ గారు మా అందు అందుకోసం ఇది బాగా వస్తుందా రాదా చూద్దాం, నెక్స్ట్ టైం బాగా చేసుకుందాం అంతే కదా.
ఊరికే నువ్వు చంపేసేది ఏం తల్లి, మమ్మల్ని చంపుతా. సరే సరే, అట్టయితే మమ్మల్ని చంపుతావు అయితే ఈ ఊరగాయలు చేసి ఇప్పుడు.
అయ్యో లేదు లేదు, నేనే ఎత్తుకుని
మాకు కొంచెం రుచి చూపించమ్మా. రుచి చూపించి మా వ్యూయర్స్ కూడా చూసి ట్రై చేయండి, ఎలా ఉందని మీరు కామెంట్స్లో చెప్పండి ట్రై చేసి. లేదు ఎవరన్నా చేసే వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్స్లో చెప్పండి వంకాయ ఊరగాయ చేస్తారా లేదా. కాకపోతే నిలవ ఉండేవి కాదు,
కాదు, నిలవైతే ఉండదు, కానీ తొందరగా అయితే అవ చేసుకునేయాల.
తొందరగా తిని అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు మనం ఎప్పుడైనా కూడా.
చేసుకోవచ్చు.
ఓకే,
కానీ వంకాయ బాగా ముదురు వంకాయలుగా ఉండాలా, గింజ రావాలా.
ఇప్పుడు ఫస్ట్ ఉసిరికాయలకి కలుపుతున్నాం అనమాట. అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీ. ఎంత మీరు కేజీ ఉంటాయి ఉసిరికాయలు?
మా కేజీ మా
కేజీ ఉసిరికాయలకి. ఇంకెందుకంటే మా మేరీ ముందు వీడియోలో చెప్పాను కదా, నో కొలతలు అనమాట, చూసుకుంటూ వేస్తుందంట. ఇంకా అదే సిస్టంలో ఇవి కూడా చేస్తూ ఉన్నాము. బట్ అయితే నాకు అనిపిస్తుంది కొలతల ప్రకారంగా అయితే కరెక్ట్గా వస్తుందేమో అని నా ఫీలింగు. బట్ మేరీ అంటది ఇంకా పాత చింతకాయ తొక్కులాగా నువ్వు అది ఇది ఏంది అన్నీ వేసుకుంటా కలుపుకోవడమే అని అంటది. బట్ చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో అనని. మెంతిపిండి కదా మేరీ, ఉప్పు వేసుకున్నాము, కొంచెం మెంతిపిండి ఒక రెండు స్పూన్లు వేసావా? ఆవు పిండి, ఇది వచ్చేసి మెంతిపిండి,
ఫస్ట్ వేసింది ఆవు పిండి, సెకండ్ వేసింది మెంతిపిండి,
మెంతిపిండి. తర్వాత వచ్చి కారం,
కారం
కారం కూడా ఇంచుమించుగా ఒకటిన్నర స్పూన్, ఆ పెద్ద స్పూన్తోనండి. ఇవన్నీ వేసి కలిపేసి
చల్లార్చుకున్నాను నూనెది, నూనె
కాసి చల్లార్చిన నూనె అనమాట. ఈ నూనె కూడా వేసేస్తున్నాం ఇప్పుడు. మెయిన్గా అండి ఇప్పుడు ఈ మనం చేస్తున్న ఈ ఉసిరికాయ, మునక్కాయ, వంకాయ ఈ ఊరగాయలకి మెయిన్ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే ఉంది, అదైతే చెప్తాను. ఇదన్నమాట. ఏంటిది మేరీ?
చింతపండు గుజ్జు.
చింతపండు గుజ్జు. మేరీ పెద్ద క్యాన్కి ఇదిగోండి, ఇంత పెద్ద క్యాన్కి గుజ్జు చేసుకొని వచ్చింది.
ఓకే,
ఇది ఎలా చేసావు మేరీ? ఇదిగోండి, ఇది
బాగా ఉడకబెట్టినామా,
చింతపండు గుజ్జు తీసి
ఉడకబెట్టినాను.
బాగా ఉడకపెట్టావు.
దాంట్లో నీళ్లు పోయేదాకా.
ఇప్పుడు ఈ పేస్ట్ని, ఈ చింతపండు గుజ్జు పేస్ట్ని దీంట్లో మన ఇది అన్నీ ఎట్లా కొలత ఏంలే వేసేయడమే.
కేజీకి వచ్చి పావు కేజీ చింతపండు చెప్పినారు.
ఓకే ఓకే, కేజీ ఉసిరికాయలకి పావు కేజీ చింతపండు అంట.
చింతపండు
ఆ లెక్కన ఇప్పుడు మనం ఈ స్పూన్తో నాలుగు వేసాం, ఈ గంటితోటి నాలుగు గంటలు వేసామండి చింతపండు గుజ్జు. ఉసిరికాయ ఊరగాయ నిజంగా చాలా మంచిదండి. అంటే యాక్చువల్గా ఊరగాయలు మంచిది కాదు హెల్త్కి, బట్ ఉసిరికాయ మటుకు మనకి ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఉసిరికాయ తింటూ ఉండాలంటారు. మనకు అన్ని సీజన్స్లో ఉసిరికాయ దొరకదు కాబట్టి దొరికినప్పుడే తీసుకొని ఈ విధంగా మనం ఉసిరికాయ పెట్టుకోవచ్చు, ఊరగాయ పెట్టుకోవచ్చు. అంతేనా? అయిపోయినట్టేనా ఇంకేది?
దీంట్లో నూనె అయితే ఇప్పుడు కరెక్ట్గా వేసున్నాం, కానీ ఊరుతుంది, నూనె పైకి వస్తుంది. సరిపోకపోతే అప్పుడు మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు అనుకున్నాం. దీంట్లో ఇప్పుడు ఉప్పు, కారము, పులుపు అన్నీ కూడా ఒకసారి చూసాము. నాకైతే కొంచెం కారం తక్కువ అనిపించింది, కొంచెం కారం యాడ్ చేసాము. అది మనము చూసుకుంటూ కూడా కలుపుకోవచ్చు. ఊరగాయల్లో అన్నీ ఒక్కసారిగా ఎక్కువ వేసేసి మళ్ళీ తగ్గించడం కష్టం అవుద్ది. తక్కువ వేసుకున్నామంటే కొంచెం కొంచెంగా మనం మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ వంకాయలు కూడా మనం వేయించేసుకున్నాం కదండి, వాటిల్లో కూడా సేమ్ అలాగే తగినంత ఉప్పు, కొంచెం మెంతిపిండి, కొంచెం ఆవపిండి, తర్వాత కొంచెం కారం ఇవన్నీ వేసేసి ఆయిల్ ఇవన్నీ యాడ్ చేసేసుకొని కలిపేసుకోవటం అనమాట. కొంచెం చింతపండు గుజ్జు కూడా ఇవన్నీ మనము టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం పుల్లపు కావాలనుకున్న వాళ్ళు కొంచెం చింతపండు పులుపు ఎక్కువగానో తక్కువగానో అలాగా కారము యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక ఊరగాయలాగా మిక్స్ చేసేసుకోవటం అనమాట. ఇంక ఇక్కడ మునక్కాయలు కూడా అంతే అండి, మనం వేయించుకున్నాం కదా మునక్కాయల్ని, వాటిల్లో కూడా ఉప్పు తగినంత, కారము, మెంతుపిండి, ఆవపిండి, కారం, కాచిపెట్టిన నూనె ఇవన్నీ వేసేసి కలిపేసుకోవటమే. దీంట్లో కూడా కొంచెం చింతపండు గుజ్జునైతే యాడ్ చేస్తామన్నమాట.
ఇదిగోండి మొత్తానికి ప్రిపేర్ అయిపోయినాయి మన వంకాయ ఊరగాయ, మునక్కాయ అండ్ ఇది వచ్చేసి ఉసిరికాయ. నేను కొంచెం కొంచెమే పెట్టుకున్నాను, మిగతావన్నీ మేరీకి ఇచ్చేసినాను, తీసుకునింది తనే. అంటే నేను ఊరగాయలు పెద్దగా తినం కాబట్టి, పైగా ఇది వంకాయ ఊరగాయ మనకు అంత నిలవే ఉండదు. కాకపోతే టేస్ట్ వాసన భలే ఉంది, రుచి కూడా అన్నీ చూసాం కదా, చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. ఇలాగే చేస్తారా ఇంకేదైనా విధంగా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఇదన్నమాట ఈ వీడియో మా ఊరగాయలది. మీకు నచ్చితే మర్చిపోకుండా తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి అండ్ కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మేరీ చేసిన ఈ ఊరగాయలు ఎలా ఉన్నాయని చెప్పి చెప్పండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.